ఆపమా ఫోటో కొడతారా నన్ను కూడా?
వాటర్ పాయింట్ స్కూల్ తీసుకున్నారా? పశువుల హాస్పిటల్, సొసైటీ బ్యాంక్.
బాల్య స్నేహితులే కాదు, మా ఆయన బీఎస్సీ చదువుకున్న తర్వాత గుడివాడ కాలేజీలో చదివారు. ఆయన ఆయన సమకాలికులు అట్లూరి రామ్మోహన్ రావు గారు ఇద్దరు బాగా స్నేహంగా ఉండి హైదరాబాద్ వెళ్ళి ఫిలిం సిటీలో బాగా కృషి చేసి మా గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుని తపన చెంది మా గ్రామానికి కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఆయన్ని గ్రామ ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలేరు. ఆయన అస్తమయం అందరికీ కూడా దిగ్భ్రాంతే కాదు, ఎంతో బాధ కలిగించింది. ప్రతి కుటుంబం వారు కూడా ఎంతో దీనంగా ఆయన ఆయన గురించి తెలుసుకుని ఆయన అస్తమయాన్ని గురించి ఎంతో తపన చెందుతున్నారు. వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికి కూడా భగవంతుడు రక్షణ ఇవ్వాలని, మంచి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను.
రామోజీరావు గారు దేశానికి, దేశంలో ఎందరో ఉంటారు, అందరిలోనూ కూడా అలాంటి వాళ్ళు దేశానికి ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు. ఎంతోమందిని విద్యా విద్యావంతులందరినీ కూడా తీసుకువెళ్ళి చక్కగా కూడా వారి వారికి సంస్థల్లో చక్కగా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా రిటైర్డ్ అయిపోయి వాళ్ళ తర్వాత జనరేషన్ కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితికి విదేశాలకు వెళ్ళి అలా రెండు మూడు జనరేషన్లన్నీ కూడాను, అంటే తండ్రి, త కుమారుడు, మనవడు కూడా విద్యావంతులై చక్కగా కూడా ఉన్నతమైనటువంటి స్థితులకు విదేశాలకు కూడా వెళ్ళి ఉన్నత స్థితిని పొందారు. ఈ పుణ్యమంతా కూడా రామోజీరావు గారిదే. అలాంటి విశేషమైనటువంటి రామోజీరావు గారు ఎంతోమందికి మార్గదర్శకులై సినీ రంగంలో ఎంతోమందిని ఉన్నత స్థితికి తీసుకువచ్చి, అలాగే విద్యారంగంలో, రాజకీయ రంగంలో అన్ని విషయాల్లో కూడా ఆయన రామచంద్రమూర్తి రాముల వారు ఎలా అయితే కూడా రామరాజ్యంలో అందరినీ కూడా చల్లగా చూశాడో అలాగే రామచంద్రమూర్తే రామోజీరావు గారు. అందువల్లే రామోజీరావు గారు పారిపూడిలో వాళ్ళ నాన్నగారు కూడా రామచంద్రమూర్తికి బాగా భక్తులు అన్నమాట. అలా స్వామివారి పేరు పెట్టుకుని రామోజీరావు గారుగా ఎంతోమందికి చక్కగా కూడా మార్గదర్శకులై ఎంతోమంది ఉన్నత స్థితికి వెళ్ళటానికి, లక్షల మందిని ఉన్నత స్థితికి వెళ్ళటానికి మార్గదర్శకులైనటువంటి మహానుభావుడు ఆయన. ఆయన దేశానికి ఒక్కరుంటారటువంటి వారు చాలా బాధాకరమైన విషయం. ఇంకా కొంతకాలం పాటు ఆయన ఉన్నట్లయితే మనకు, మన దేశానికి కూడా చాలా ఉన్నత స్థితి, ఉజ్వలంగా ఉండేటువంటి స్థితి. కాబట్టి భగవంతుడు అలా ఎప్పుడైనా కూడా పుట్టినవాడు గిట్టక మానడు. కానీ మనందరికీ కూడా బాధాకరమైన విషయం, ఇంకొక ఐదేళ్ల పాటు అయినా కూడా ఉండి ఆయన మనందరికీ కూడా అండగా ఉన్నట్లయితే చాలా బాగుండేదని అందరం కూడా బాధాతప్త హృదయాలతో మన గ్రామం అంతా కూడా చాలా బాధాతప్త హృదయాలతో ఉంది. ఈ యొక్క పెదపారుపూడి గ్రామం అంతా కూడా ఆ రామచంద్రమూర్తి ఆ యొక్క పరమేశ్వరుడు కూడా ఆయన ఆత్మకు శాంతినివ్వాలని మనమందరం కూడా కోరుకోవాలి.
రామోజీరావు గారు ఈరోజు తెల్లారిగట్ట ఆయన చనిపోయిన వార్తని పెదపారుపూడి మండలం అంతా షాక్ తిన్నారు. మరి ఆయనకి ఎనభై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. మరి పెదపారుపూడిలో సామాన్యమైన ఒక చిన్న రైతుగా పెరిగి అతి ప్రపంచంలోనే మహానుభావుడిగా పెరిగిన ఒక రామోజీరావు గారు మరి ఈరోజు ఆయన చనిపోవటం అందరికీ తీరని లోటు. పెదపారుపూడి మండలాన్ని పెదపారుపూడి మండలానికి తీరని లోటు. అది ఆయన సొంత గ్రామం అయిన పెదపారుపూడిలో ఆయన ఎన్నో కోట్లు పెట్టి డెవలప్ చేశాడు. మరి అది మన పారుపూడికి చాలా తీరని లోటు. మరి ఈరోజు రా రామోజీరావు గారు చనిపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గెలిచిన కాడ నుంచి ఆయనకి తొంభై సంవత్సరాలు వచ్చినా ఆయన విమర్శించడం ఆయన చాలా బాధాకరం. ఆయన చచ్చిపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే కొడాలి కొడాలి మన గుడివాడ ఎమ్మెల్యే గారు నాని గారు ప్రతి మీటింగులోనూ రామోజీరావు రామోజీరావు అని ఆయన స్పందించటం, ఆయన చాలా మనసు బాధపడి ఈరోజు చనిపోవటం చాలా బాధాకరం. మరి పెదపారుపూడి మండలం నుంచి మేము అందరమే చాలా బాధపడుతున్నాం ఆయన చనిపోయిన సందర్భంగా. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
మా మా గ్రామంలో గొప్ప వ్యక్తి, జన్మించి రాష్ట్రాలు దేశవ్యాప్తంగా పేరుగాంచిన రామోజీరావు గారు ఈరోజు లేకపోవటం అనేది చాలా విచారకరం. మేము ఏ స్టేట్లో ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా మా రామోజీరావు గ్రామం అని చెప్పుకునేవాళ్ళం. ఇటు మేము ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఒకసారి మా గ్రామానికి వచ్చి ఒకసారి చూసి వెళ్ళండి అంటే ఆయన చాలా నేను ఎంత బిజీగా ఉంటానో మీకు తెలుసు కదా, మీ గ్రామానికి ఏం కావాలో అవి నేను చేస్తాను, మన గ్రామాన్ని ఒక ముఖ్యమైన గ్రామంగా మనం చేసుకుందాము, మీరు ఏమేం కావాలో చెప్పండి చేయండి, అన్నీ నేను చేస్తాను అని చెప్పి ఆయన అంతా మా గ్రామానికి ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ గ్రామాన్ని ఒక రూపురేఖలకు తీసుకొచ్చారు. ఇంకా ఏదైనా ఉంటే అన్నీ చేస్తామని చెప్పి మాట్లాడుకుని రాత్రి కూడా మేము మాట్లాడుకున్నాము. ఇటు ఒకసారి వెళ్ళి మళ్ళీ కలిసి మళ్ళీ ఏమేమి ఉన్నాయో చేద్దామని చెప్పి ఆ తర్వాత గంటలోనే మాకు ఈ వార్త సీరియస్గా ఉందనేది తెలిసింది. ఈ చాలా చాలా దురదృష్టం మాకు ఇది. మేము చెప్పలేనంత ఇదిలో ఉన్నాము. గ్రామస్తులందరూ చాలా దుఃఖసాగరంలో ఉన్నారు. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మాది పెదపారుపూడి మండలం, పెదపారుపూడి గ్రామం. నేను వచ్చేసి సర్పంచ్ గారి భర్తనండి. నా పేరు కిషోర్ కుమార్. ఈ రోజున ఈ విధంగా మాట్లాడడం చాలా విచారకరం. మా రామోజీరావు గారు వచ్చి ఈనాడు అధినేత మా చెరుకూరి రామ రామోజీరావు గారు మరణించడం వార్త మాకు తెలియగానే, గ్రామంలో తెలగానే దిగ్భ్రాంతికి గురయ్యాం. ఆయనకు ఆయన మా గ్రామంలో జన్మించడం మా అదృష్టం. యాక్చువల్గా ఆయన సింగిల్ పేపర్తో స్టార్ట్ అయిన ఆయన లైఫ్ని వచ్చేసి ఈ రోజున ప్రపంచాన్ని జయించే అంటే స్థాపించే స్థా ఆయన స్థాయి అయింది. అలాంటి వ్యక్తి ఈ రోజున లేకుండా పోయాడంటే మా గ్రామం తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. శోక సముద్రంలో మా గ్రామస్తులందరూ నిండిపోయి ఉన్నాం. మా గ్రామాన్ని ఆయన దత్తత తీసుకుని మా గ్రామాన్ని ఎంతో విధంగా డెవలప్ చేశారు. వాటర్ ప్లాంట్ కట్టడం కానీ దగ్గర నుంచి, స్కూల్ నిర్మించడం దగ్గర నుంచి, వాటర్ ట్యాంకులు కట్టడం కాడి నుంచి, సీసీ రోడ్లు వేయడం కానీ దగ్గర నుంచి అన్నీ ప్రతి ఒక్కటి ఇచ్చేశారు. మేము రీసెంట్గా త్రీ ఇయర్స్ బ్యాక్ మేము గెలిచినప్పుడు ఏం చేయాలి, వైసీపీ ప్రభుత్వం మాకు సపోర్ట్ చేయనప్పుడు మేము ఏం చేయాలన్న ఆలోచనలో పడినప్పుడు మా మిస్సెస్ గారు వచ్చి రామోజీరావు గారితో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడినప్పుడు ఒక మాటే చెప్పాడు ఆయన, అమ్మ మన గ్రామానికి ఏం కావాలో చెప్పండి, అది వచ్చి పేపర్ మీద మీరు వచ్చేసి పంపించండి, నేను మీకు వచ్చి నేను సపోర్ట్ చేస్తానని చెప్పినప్పుడు మేము చాలా సంతోషపడ్డాం. అదేవిధంగా మాకు వన్ వీక్లోనే మాకు వచ్చి అక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చి మొత్తం పనులు స్టార్ట్ చేయడం జరిగింది. అలాంటి మహానుభావుడి వ్యక్తిని కోల్పోవడం ఇవాళ చాలా బాధాకరం అండి. మా గ్రామం తరపున మేము అందరం కలిపి నివాళులర్పిస్తున్నాం.
పారిపోయాడు మాది. నేను చెరుకూరి, నేను మల్లికార్జునరావు. నేను మా ఫాదరు ఆయన కొలీస్ బాగా, ఆయన ఆ రోజులోనే బాగా చదువుకుని ఢిల్లీలో ఉద్యోగం చేసి ఆయన స్వతంత్రంగా మార్గదర్శితో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా పెరిగి కొన్ని వేల మందికి కొన్ని వేల మంది ఉపాధి కల్పించాడు ఆయన. పారిపోళ్ళు అంటే ప్రతి ఒక్కడికి ఉద్యోగం ఇచ్చాడు, చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం వరకు ఇచ్చాడు. వాళ్ళ ఒంటి మీద బట్టలతో వెళ్ళాడు కూడా కోటీశ్వరులేరు ఆయన దగ్గర. జనం ఈర్ష్యపడుతున్నారు ఆయన చూసి. వాళ్ళ అంత తీసిపెట్టాల్సిన అవసరం లేదు. ఆయన ఎంతో మంది ఉపాధి, మహా మహా తుఫాన్లు వచ్చిన ఏరియాలో కూడా షెల్టర్లు నిర్మించి సందాలు పోజేసి వాళ్ళకి ఇల్లు కట్టించి రోడ్లు వేయించి ఎంతో డెవలప్ చేసిన పెద్ద గొప్ప మనసు గల వ్యక్తి ఆయన. పెదపారుపు గ్రామానికి ఇరవై కోట్లు పైచీలు ఖర్చు పెట్టాడు. ఇంకా ఖర్చు పెట్టాల్సింది ఇంకా ఉంది. ఆయన మేము ఈ మధ్య కూడా ఈ ఎలక్షన్ అయినా కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకా గ్రామ పరిస్థితి గురించి చెప్పి ఇంకా ఎన్నో పనులు చేయాల్సి ఉన్నాయి, చేపించుకుందాం అనుకుని రాత్రి కూడా మేము మీటింగులు పెట్టుకుని అనుకున్నాం ఆయన దగ్గర వెళ్ళి రావాలని. తెల్లారి మరణ వార్తని సార్ దుఃఖసాగరం మునిగిపోయాం మేము. కాబట్టి ఆయనకి మేము ఇంతకన్నా నివాళులు అర్పించలేదు. అది.
మీ పేరు చెప్పండి.
నా పేరు పునుగల్ వెంకటేశ్వర రామకృష్ణ ప్రసాద్, పెదపారుపూడి గ్రామం. ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి పెదపారుపూడి గ్రామంలో జన్మించడం పెదపారుపూడి గ్రామ ప్రజలు అదృష్టంగా భావించాం. రాత్ర తెలుగుదేశం పార్టీ విజయోత్సవ సభలో, మా గ్రామ విజయోత్సవ సభలో రామోజీరావు గారిని అందరం తలుసుకుని మనందరం వెళ్ళి రామోజీరావు గారికి రామోజీరావు గారిని కలిసి ఇంకా గ్రామాభివృద్ధికి తోడ్పడాలని అడుగుదామని అనుకున్నాం. అందరం ఏక ఏకగ్రంగా తీర్మానించుకున్నాం. ఎమ్మటే గంటలోనే ఆయన ఆరో అనారోగ్యం గురయ్యాడని చెప్పి చాలా దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి చెందాం. అది రామోజీరావు గారు మరణించడం పెదపారుపూడి గ్రామ ప్రజలకే కాదు, యావత్ భారతదేశానికి, ప్రపంచ దేశాలకు కూడా ఎంతో తీవ్ర నష్టం జరిగి తీవ్ర నష్టం. పత్రికా పత్రికా ప్రపంచానికే, పత్రికా విలేకరులకు కానీ పత్రికా ప్రపంచానికి కానీ చాలా తీవ్ర దుఃఖసాగరంలో మునిగిపోయి ఉంటారు. కానీ మా ఊరికి రామోజీరావు గారిని మేము నాలుగైదు సార్లు కలిసినప్పుడు రామోజీరావు గారు ఒకటే చెప్పారు, నాతో మీరు ఏం కావాలో అవి చేయించుకోండి, నేను చేయడానికి సిద్ధంగా ఉండా అని. మా మేము ఇక్కడి నుంచి ఒక యాభై మంది వెళ్ళాము. యాభై మంది వెళ్ళినప్పుడు ఆయన మన సొంత మనిషిలాగా, గ్రామంలో ఒక సభ్యుడిలాగా, ఆయన రామోజీరావు గారి లాగా కాదు, ఒక గ్రామంలో ఒక సభ్యుడిలాగా పదకొండు గంటల కానించి సాయంకాలం ఐదు గంటల దాకా మా మధ్యనే ఉండి మాతోనే భోంచేసి.
నా పేరు గారపాటి వీర నాగబాబురావు, ex sarpanch Pedaparupudi. Ninety five to two thousand one వరకు చేశాను. తర్వాత మా మిసెస్ గారపాటి శ్రీలక్ష్మి గారు కూడా ఎక్స్ ప్రెసిడెంట్గా చేసి రెండు వేల పదమూడు టు పద్దెనిమిదిలో చేస్తే రెండు వేల పదిహేనులో సిఎస్ఆర్ దీని కింద రామోజీరావు రామోజీ ఫౌండేషన్ అని నెలకొల్పి పదిహేను కోట్లు ఖర్చు పెట్టి మా ఊళ్ళో ఈ చుట్టుపక్కల విలేజ్ల్లో ఎక్కడా లేని విధంగా అన్ని సౌకర్యాలు, తాగుతానికి మంచినీరు, హై స్కూలు, బ్యాంకు, పశువుల ఇది స్కూల్ పిల్లలకి స్కూళ్ళు, చెరువు చుట్టూ అభివృద్ధి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ కింద చేసి ఎక్కడా లేని విధంగా మా గ్రామానికి ఆయన ఫౌండేషను ద్వారా బ్రహ్మాండంగా చేశారు. ఆయన ఈరోజు ఇట్లా జరుగుతూ చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం గ్రామ గ్రామం తరపున. మేమిద్దరం భార్య.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పిడి సమీర. నేను పెదపాడు పెదపారుపూడి గ్రామ సర్పంచ్ని అండి. రామోజీరావు గారు పుట్టి పెరిగిన ఈ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికవడం చాలా గర్వంగా ఉంది. ఈ మేము ఈ విజయం సాధించిన తర్వాత స రామోజీరావు గారు స్వయంగా ఫోన్ చేసి మాకు మీ చాలా అభినందించారు. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి మాకు. అదేవిధంగా మా గ్రామానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలన్నా మీకు మేము ఎన్నంటే ఉంటామని మాకు మాట ఇచ్చారండి. అదేవిధంగా ఆయన సహాయ ఆయన ద్వారానే మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోగలిగాం. మాకు స్కూల్ కట్టించారు, రైతు భరోసాల, పశువుల హాస్పిటల్ అన్నీ మాకు అభివృద్ధిగా చేసి పెట్టారు. మీకు ఇంకా మీ వెన్నంటే ఉండి మీ గ్రామానికి ఇంకా సహాయ సహకారాలు అందిస్తామని ప్రమాణం చేశారండి. కానీ ఈ ఈ ఈ మన మధ్య లేకపోవడం మాకు చాలా దయనీయంగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.